మీరు ఎప్పుడైనా చేదన్నం తిన్నారా? మేమైతే ప్రతి సండే తప్పకుండా ఇంట్లో అయితే చేసుకుంటాము నైట్ మిగిలిన అన్నంతో. ఇదైతే వేపాకు పౌడరు చేసి ఇట్లా రెడీగా పెట్టుకుంటాం. ఇయర్ మొత్తం ఉంటుంది, ఏం పాడవదు. ఇవి ఉండలు కూడా పెట్టుకుంటాం. పిల్లలకి ఇట్లా అరగదీసి పాల్లో కొంచెం పడితే చాలా మంచిది. బాలింతలు ఈ అన్నాన్ని చేసుకొని తింటే చాలా మంచిదని డెలివరీ అవ్వగానే మా ఇంట్లో అయితే చేసి పెడతారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూడండి. ఫ్యాన్ అయితే పెట్టుకున్నాను, దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లి అయితే బాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెము కరివేపాకు ఇంకా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నా. ముందుగా రెడీ చేసుకున్న వేపాకు పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. రైస్కి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము రైస్ రెడీగా పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని కలుపుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రైస్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం బయట ఫుడ్ అయితే తింటాం కదా, జంక్ ఫుడ్ తింటాము. ఇది తీసుకుంటే మనకి కడుపుకు కూడా చాలా మంచిది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.